ఇంగ్లీష్ ఇస్తా అని చెప్పిందా?
ఆగండి ఆగండి ఆగండి, కంగారు పడకండి ఐలయ్య గారు.
ఇంగ్లీష్ భాషను అమలు చేసిన తర్వాత దేశం ఇక్కడున్న మేధావులు, ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా, I'm not supporting any party or anything. 1998లో Chandrababu Naidu Telangana మొత్తం రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము ఇండియన్ ఇంగ్లీష్ డే అక్టోబర్ 5న జరుపుతున్నాము. ఉస్మానియా విద్యార్థులందరూ ఇంగ్లీష్ మీడియం కోసం, గ్రామాల కోసం పోరాడుతున్నప్పుడు నేను ఒక విద్యార్థి టీమును chandrababu naidu దగ్గరికి ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయండి కనీసం కొన్ని సబ్జెక్టులైనా అని పంపాను. వాళ్ళు పోయి అసెంబ్లీలో ఆయన కలిశారు. అప్పుడు chandrababu naidu గారు ఏం చెప్పారంటే, మా పార్టీ పేరే తెలుగుదేశం అయ్యా, తెలుగుదేశం పేరు పెట్టుకొని మేము ఇంగ్లీష్ మీడియం ఎట్లా చదువు చెప్తాం పిల్లలకి అన్నాడు ఆయన. అంటే మా పిల్లలు ఏమడిగారు ఎక్కనా, అవును సార్ మీ పార్టీ పేరు తెలుగుదేశమే కానీ నీ కొడుకు లోకేష్ ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు చదివిస్తున్నావు అని అడిగారు. దానికి కౌంటర్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. వెంకయ్య నాయుడు మనమలు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు, ఫార్మర్ చీఫ్ జస్టిస్ బిడ్డలు ఇద్దరు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు, chandrababu naidu పిల్లలు మనవలు వాళ్ళు కోడలు ఇంగ్లీష్ మీడియం.
కాకపోతే ఐలయ్య గారు, మీకు ఇది భావ్యం కాదండి. మీరు కూడా ఇలా మారుతారని ఏ రోజు అనుకోలేదు నేను. chandrababu naidu గారు ఇంగ్లీష్ మీడియం వద్దు, మా తెలుగుదేశం పార్టీ తెలుగు కావాలన్నారా? జగన్ రెడ్డి వచ్చాక కొత్తగా ఇంగ్లీష్ మీడియం పెట్టాడా? కొంచెం ఆలోచించి మాట్లాడండి. వేరే వాళ్ళు అయితే నేను ఇంకో రకంగా మాట్లాడుతున్నాను. సరే ఓకే, మీ మీద ఉన్న ఇంకా గౌరవం ఉంది కాబట్టి కనీసం ఇంకెప్పుడు కూడా ఇలాగా వైసీపీని వెనకేసుకు రాకండి. ఇప్పుడు మీరు ప్రొఫెసరు, మీరు ఎందుకు ప్రొఫెసర్ అయ్యారు? పాఠాలు చెప్పడానికే కదా. మీలాంటి వాళ్ళు పాఠాలు చెప్తాను కదా పిల్లలు బాగుపడతారు. ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క టీచర్తోనే హై స్కూల్ నడుస్తున్నాయి. ఇక్కడ 5 సంవత్సరాలు ఒక్క టీచర్ పోస్ట్ వేయలేదు. టీచర్ లేని చదువు ఎక్కడి నుంచి వస్తుంది? చదువుకోవడానికి ఏం కావాలి? బాత్రూమ్లా, లేకపోతే టైల్సా, ప్రహరీ గోళ్ళ, లేకపోతే ఏదో ప్యానల్లా? ఏం కావాలని చదువుకున్నాకి? టీచర్ కదా. 5 సంవత్సరాల నుంచి ఒక టీచర్ అయిని ఒక టీచర్ పోస్ట్ భర్తీ చేయండి జగన్ రెడ్డిని. మరి మీలాంటి ప్రొఫెసర్లు కూడా వెనకేసుకొస్తున్నారంటే ఏ కారణంతో వెనకేసుకొస్తున్నట్టు? పైగా మీరు ఎస్సీ బీసీ మైనారిటీల కోసం ఉద్యమిస్తున్నాను అంటారు. ఇక్కడ చంపేసి శవాలను తీసుకెళ్ళి ఇళ్ళ దగ్గర పారేస్తున్నారు, గుండ్లు కొట్టేస్తున్నారు. దీనికి దేనికి కూడా మీరు స్పందించండి. మీరు జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చాడా ఇది ఇంగ్లీష్ మీడియంకి? ఏం మాట్లాడతారండి బాబు.
పై ఆరా ఐఐటి ఫౌండేషన్ పేరుతో ప్రత్యేక
ఇది ఎప్పుడంటే అండి 7 సంవత్సరాల క్రితం. జగన్ రెడ్డి గెలిచి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవుతుంది. అయితే 7 సంవత్సరాల క్రితం వార్త ఇక్కడ కనిపిస్తుందండి. ఇదిగో 7 years. ఇది ఈనాడోళ్ళు ఈటీవీలో వేసిన వార్త. పోనీ ఇది ఏది చిన్న చితక ఛానల్ కూడా కాదు, నేషనల్ మీడియా స్థాయి. ఈ ఈనాడులో ఈ వార్త ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దామండి.
రాష్ట్రంలోని పురపాలక పాఠశాలలు, కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ఫలితాలు రాబట్టేందుకు తగిన ప్రణాళికలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి chandrababu స్పష్టం చేశారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలకు 40 నుంచి 50 Mbps వేగంతో అంతర్జాల సౌకర్యం కల్పించనున్నట్లు ప్రకటించారు. విజయవాడలోని తన కార్యాలయం నుంచి 13 జిల్లాల్లోని పురపాలక పాఠశాలలకు చెందిన 8,500 మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అధికారులతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అందరూ విద్యావంతులైన సమాజంలో సమస్యలు ఉండవని సీఎం అభిప్రాయపడ్డారు. సమాజంలో పేదరికాన్ని తరిమే శక్తి కేవలం విద్యకే ఉందన్నారు. తల్లిదండ్రులు తరచూ పాఠశాలను సందర్శించి చదువులో పిల్లల పురోగతిపై ఆరా తీయాలన్నారు. ఉపాధ్యాయులు కూడా నెలకొకసారి తల్లిదండ్రులతో సమావేశమై విద్యార్థి గురించిన సమాచారం అందించాలని సూచించారు. తరగతి పుస్తకాలకే పరిమితం కాకుండా
ప్రభుత్వ పాఠశాలల్లో ఎలక్ట్రానిక్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేస్తాం. ప్రతి ప్రభుత్వ పాఠశాలకు కూడా 40 నుంచి 50 Mbps స్పీడ్తో ఇంటర్నెట్ కనెక్షన్. అలాగే అప్పటికి మున్సిపల్ స్కూల్ నుంచి 1వ తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం. ఏమండి, ఇప్పుడు ఎవరైతే chandrababu naidu గారిని విమర్శిస్తున్నారో వాళ్ళ అబ్బలు గోచీలు ఎట్టుకోకముందే ఈయన ఇంటర్నెట్ కోసం మాట్లాడిన వ్యక్తి నారా chandrababu naidu గారు. వాళ్ళ అబ్బలకి ఇక ఓనమాలు కూడా రాని సమయంలోనే అమెరికా ప్రెసిడెంట్తో డీల్ చేసిన వ్యక్తి నారా chandrababu naidu గారు. 7 సంవత్సరాల క్రితమే ఇంగ్లీష్ మీడియంని మున్సిపల్ స్కూల్స్ నుంచి మొదలుపెట్టిన వ్యక్తి నారా chandrababu naidu గారు. ఈవేళ వచ్చి జగన్మోహన్ రెడ్డి నేను ఇంగ్లీష్ మీడియం ఇచ్చేస్తున్నాను 1 నుంచి 8 తరగతుల దాకా అంటే కనీసం అది ఆచరణ సాధ్యం అండి? ఒకసారి మీరే ఆలోచించండి. మనం 6వ తరగతి 7వ తరగతిలో ఉన్నామండి. అప్పటి వరకు తెలుగు మీడియం చదువుకొచ్చాం. అప్పుడు దాకా చదివిన తెలుగు మీడియం పుస్తకాలు తీసి సడన్గా ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు 7వ తరగతులు ఇచ్చేది చదివేయగలమా మనం? అందుకని chandrababu గారు ఏమన్నారు, ఆప్షన్ 1వ తరగతి నుంచి అంటే ఒక కొత్త బ్యాచ్ తయారవుతుంది. 1వ తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం అనేది పెడితే 1వ తరగతిలో ఒకడు జాయిన్ అవుతాడు కుర్రాడు, ఆడు అక్కడి నుంచి ఇంగ్లీష్ మీడియం చదువుతాడు కాబట్టి ఆడికి స్టాండర్డ్ ఉంటుంది ఫౌండేషన్. లేదు ఒకవేళ ఎవరన్నా 5వ తరగతి 6వ తరగతులు కూడా మేము ఇంగ్లీష్ మీడియం చదవగలమంటే ఆప్షన్ తీసుకోవచ్చు. అంత గొప్ప తెలివిగా పెట్టాడు ఆయన. కానీ జగన్ రెడ్డి వచ్చేది చేసేది కాదు, పాడు లేదు, అందరికీ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియమే లేదు, ఇంగ్లీష్ మీడియం అన్నాడు. 130 మంది ఫెయిల్ అయిపోయారు మొన్న జగన్ రెడ్డి హయాంలో. 130. సడన్గా అప్పుడు దాకా తెలుగు చదివిన వాళ్ళకి ఇంగ్లీష్ పుస్తకాలు పెడితే అయిపోద్ది పని. సడన్గా అప్పుడు దాకా తెలుగులో టీచ్ చేస్తున్న టీచర్లకి సడన్గా ఇంగ్లీష్ మీడియం టీచ్ చేయమంటే చేయగలరా వాళ్ళు? ఇది జరిగే పనా ఇది? ఇంత సిగ్గు లేకుండా ఎలా ప్రచారం చేస్తున్నారయ్యా, నాకు అర్థం కాదు. ఇంగ్లీష్ మీడియం తెచ్చింది జగన్ రెడ్డి, 7 సంవత్సరాల క్రితం తెచ్చాడు ఆయన. మున్సిపల్ స్కూల్స్ నుంచి మొదలుపెట్టాడు, మిగతా అన్నింటికి దాన్ని వ్యాపింపచేద్దుడు. అప్పుడు ఇదే జగన్ రెడ్డి, ఇదే సాక్షి మీడియా తెలుగుని చంపేస్తున్నారని చెప్పి గోలగోల చేశారు. అప్పుడు ఇదే జగన్ రెడ్డి ప్రోత్సాహంతో కొంతమంది తల్లిదండ్రులు కూడా మాకు ఇంగ్లీష్ మీడియం వద్దని గోలగోల చేశారు. ఏం మాడతారయ్యా, చరిత్ర అప్పుడే మర్చిపోయారా లేకపోతే చెరిగిపోద్దా? సిగ్గెగ్గు లేకుండా మాడతారు మళ్ళీని.
తరగతి పుస్తకాలకే పరిమితం కాకుండా ప్రపంచం పట్ల, సమాజం పట్ల లోతైన అవగాహనతో ప్రతి విషయాన్ని విద్యార్థులకు నేర్పితేనే ఉపాధ్యాయ వృత్తికి సార్థకత లభిస్తుందని పిలుపునిచ్చారు. వివిధ ప్రాంతాలకు చెందిన విద్యార్థులతో ముఖ్యమంత్రి ముఖాముఖి మాట్లాడి వారి వారి లక్ష్యాలను వివరంగా అడిగి తెలుసుకున్నారు. కడప నుంచి వీడియో కాన్ఫరెన్స్ కు తక్కువ మంది హాజరు కావడంపై
ఐఐటి ఫౌండేషన్ కోర్సులో ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్న 8,500 మంది. అంటే 7 సంవత్సరాల క్రితమే ఐఐటి ఫౌండేషన్ శిక్షణ ఇచ్చాడు ఆయన. మరి ఊరికే వెళ్ళిపోయారు విదేశాలు ఎంతమంది మన వాళ్ళు, మన స్టూడెంట్స్ విదేశాలకి. ఈ రోజున అమెరికాలో టాప్ 20లో ఉన్నారు తెలుగు భాష. అంతమంది తెలుగు వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు అమెరికా. ఇవన్నీ ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి ఇంకా నిక్కర్లు వేసుకోకముందు చేశాడు ఆయన. ఇప్పుడు వచ్చి ఆయన పథకాలనే కాపీ కొడుతూ ఇప్పుడు జగన్ రెడ్డి గొప్ప చేశాడు అన్నట్టు అతను చెప్పుకోవటం, మళ్ళీ దానికేమో ఇండియా టుడే వాళ్ళు, దానికేమో ఐలయ్య గారు లాంటి వాళ్ళు, ఏటా ఈ బిల్డప్, ఏంటి ప్రచారం?
తక్కువ మంది హాజరు కావడంపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని 2127 మున్సిపల్ పాఠశాలల్లో చదువుతున్న 2,70,000 మంది విద్యార్థుల కోసం ప్రభుత్వం 8, 9, 10 తరగతుల్లోనే ఐఐటి ఫౌండేషన్ పేరుతో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తోందని ముఖ్యమంత్రి వివరించారు.
మీకు కావాలంటే ఒకసారి గూగుల్లో చెక్ చేసుకోండి.
డ్యాన్సుల గురించి, సినిమాల గురించి.
మీరు గూగుల్లో చెక్ చేస్తే ఆయన 2014 నుంచి 19 మధ్యలోనే మున్సిపల్ స్కూల్స్ నుంచి ఇంగ్లీష్ మీడియంను ప్రవేశపెట్టాడు నారా chandrababu naidu గారు. ఇంటర్నెట్ సేవలు, ఇంటర్నెట్ విద్యార్థులకు ఇంటర్నెట్ కావాలన్నాడు. అలాగే ఎలక్ట్రానిక్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేశాడు. ఐఐటి దాన్ని ఏమంటారు, ఐఐటి కోచింగ్ అప్పుడు ఇప్పించాడు ఆయన. ఏం చేశాడు జగన్ రెడ్డి ఇక్కడికి వచ్చాక? chandrababu naidu గారి దయ వల్ల కొన్ని లక్షల మంది అమెరికా వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా నెలకు లక్ష లక్షలు సంపాదిస్తూ ఉంటే, జగన్ రెడ్డి మాత్రం 10 మంది పిల్లల్ని ఐక్యరాజ్య సమితికి పంపించి అక్కడ ఏదో 4 మాటలు మాట్లాడించి వెనక్కి తీసుకొస్తాడు. ఏంటి ఈ డ్రామాలో? నువ్వు నిజంగా చేస్తే చేశానని చెప్పుకో జగన్ రెడ్డి, చెయ్యని దానికి ఎందుకు ఎలాగా?